Hello dear students, అందరికీ నమస్తే. Welcome to our channel. My dear students, last రెండు వీడియోలో రీసౌండ్ అనేది రావడం జరిగింది. వాస్తవానికి నేనైతే అది మైక్ ఆన్ చేయకుండా క్లాస్ చెప్పడం వల్ల ఏంటంటే రీసౌండ్ అనేది వచ్చింది, క్యాప్చర్ చేయలేదు. So sorry for the inconvenience. కానీ ఆ వీడియో ఎక్సలెంట్ వీడియో, మంచి కంటెంట్ ఉన్న వీడియో, అందువల్ల డిలీట్ చేయాలనిపించలేదు, అందువల్ల దాన్ని అక్కడ ఉంచడం జరిగింది. So sorry for that. Right. మరి ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే రైల్వేలు అడిగినటువంటి మరొక ప్రీవియస్ క్వశ్చన్ మరియు NCERT పుస్తకాల్లో ఎక్కడుంది, ఏ పేజీలో ఉంది, ఏ లెసన్లో ఉంది చెబుతా, దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు చెప్పడానికి ఈ ముందుకు రావడం జరిగింది. మరి మీ అందరికీ తెలిసిందే, RRB JEE notification అనేది రావడం జరిగింది. మరి RRB JEE notification ఏంటంటే సాధారణంగా ఈ RRB JE notification diploma and engineering side ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ నోటిఫికేషన్ ఉన్నటువంటి వివిధ ట్రేడ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించి కోర్ సబ్జెక్ట్స్ అనేవి ఉంటే కనుక దానికి ఎలిజిబుల్ అనమాట. మరి RRB జేఈకి సంబంధించిన పూర్తి వివరాలు ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేయడం జరిగింది. అంటే వివరాలు, సబ్జెక్ట్స్ ఏంటి, సిలబస్ ఏంటి, what is what అని. లేదు అనుకుంటే RRB జేఈకి సంబంధించిన పూర్తి వివరాలు వీడియో అంటే మీరు కంప్లీట్ సిలబస్ అనాలిసిస్ ఎవ్రీథింగ్ అన్నీ కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో మీకు వీడియో లింక్ ఇస్తాను, లింక్లో మీరు చూసుకోవచ్చు. రైట్. మరి RRB జేఈలో జనరల్గా RRB JEE కూడా ఏంటంటే కామన్ ప్యాటర్నే. మనకి మ్యాథ్స్ వచ్చేసరికి 55 మార్కులు ఉంటాయి, అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ కలిపి. జనరల్ అవేర్నెస్ 15 మార్కులు ఉంటాయి, జనరల్ సైన్స్ 30 మార్కులు ఉంటాయి. మళ్ళీ మీకు జాబ్ డిసైడింగ్, లైఫ్ డిసైడింగ్ ఏదంటే జనరల్ సైన్సే. రైల్వే అంటేనే జనరల్ సైన్స్ కాబట్టి RRB జేఈలో మళ్ళీ మనకి 30 మార్కులు జనరల్ సైన్స్ అనేది టెంటేటివ్గా ఈ నోటిఫికేషన్ బులెటిన్, ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి జనరల్ సైన్స్ యొక్క ప్రాధాన్యత అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది కానీ తగ్గేది లేదని చెప్పేసి నేను మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి జాబ్ డిసైడింగ్ అనేది ఖచ్చితంగా మ్యాథ్స్ అండ్ సైన్స్ రైల్వేలో మనకు కనబడుతూ ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ మరింత ముందుకు వెళ్ళి మరింత జాగ్రత్తగా ప్రిపేర్ అయితే కనుక మంచి రిజల్ట్స్ వస్తాయి. తొందరగా ఉద్యోగాల్లోకి చేరడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా నేనైతే భావిస్తున్నాను. ఓకేనండి, రైట్. మరి లేట్ చేయకుండా ఈరోజు మరొక ప్రీవియస్ క్వశ్చన్, రైల్వేలు అడిగినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ని నేను మీతో డిస్కస్ చేస్తా. మరి డిజిటల్ బోర్డు వీడియో అని చెప్పి అడిగితే కనుక డిజిటల్ బోర్డుకి వెళ్ళడానికి వర్షం కారణంగా ఈ వైట్ బోర్డు మీద మీ కంటెంట్ అందించడం జరుగుతూ ఉంది. రైట్, జాగ్రత్తగా వినండి. ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే మీకు క్వశ్చన్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. క్వశ్చన్ అనేది ఇక్కడ డిస్ప్లే చేస్తా ఉన్నాను. సో రైల్వేలు అడిగినటువంటి ప్రశ్న, నాన్ క్లాటింగ్ ఆఫ్ బ్లడ్. జాగ్రత్తగా వినండి. క్వశ్చన్ ఏంటంటే నాన్ క్లాటింగ్ ఆఫ్ బ్లడ్. ఓకేనమ్మా, non clotting of blood occurs because of the అక్కర్స్, తెలుగులో రాస్తాను తొందరపడద్దు. Occurs because of the deficiency of which vitamin అని చెప్పేసి question. Deficiency of which vitamin ప్రశ్న ఎప్పుడు అడిగారంటే RRB NTPC అడిగినటువంటి పరీక్ష RRB NTPC 28/1/2021, 28/1/2021. ఓకేనమ్మా. So shift to stage first, shift 2 అదేవిధంగా స్టేజ్ ఫస్ట్లో అడిగినటువంటి ప్రశ్న. ఓకేనా, చాలా జాగ్రత్తగా మీరు గుర్తుంచుకోవాలి. మరి ఈ ప్రశ్న మనకి ఏ క్లాస్ నుంచి వెయిటేజ్ అనేది తీసుకోవడం జరిగింది అంటే కనుక మీకు 10వ తరగతి 3వ పాఠం సర్క్యులేషన్ అనే పాఠం ఏదైతే ఉందో సర్క్యులేషన్లోనే మనకి రక్తం గురించి మాట్లాడుతూ మెన్షన్ చేస్తాడు. మరి 9వ తరగతిలోనే బ్లడ్ సెల్స్ గురించి మాట్లాడుతూ జస్ట్ బేసిక్ డీటెయిల్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాడండి. మరి ఇది మీ క్లారిటీగా ఈ బ్లడ్ క్లాటింగ్ దీనికి సంబంధించి పర్టికులర్ ప్రూఫ్ ఏ క్లాస్లో ఉంది అంటే కనుక మీరు 6th class NCERTలో components of the food, components of the food, ఇక్కడ ఇండైరెక్ట్ క్వశ్చన్ అండి ఇది. Components of the food 6th క్లాస్లోనే మనకి మొదటి పాఠం ఆహారంలో అంశాలు. ఈ పాఠంలోనే మనకు ఒక టేబులర్ ఫామ్ ఉంటుంది అనమాట, విటమిన్ సంబంధించి టేబులర్ ఫామ్. సో ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తాను, మీరు చూడవచ్చు. ఓకే, ఆ టేబులర్ ఫామ్ నుంచి రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ సెషన్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. తెలుగులో ఏంటంటే రక్తం అనేది గడ్డ కట్టకపోవడం. ఓకే, రక్తం అనేది గడ్డ కట్టకపోవడం అనున్నది ఏ విటమిన్ యొక్క లోపం వలన వస్తుంది అనేది ప్రశ్న. ఏ విటమిన్ లోపం వల్ల రక్తం గడ్డ కట్టదు అని చెప్పేసి అంటూ ఉన్నారండి. ఇది ప్రశ్న. మరి దీని యొక్క ఆప్షన్స్, ఓకేనా, దీని యొక్క ఆప్షన్స్ ఏమి ఇచ్చారో ఒకసారి మనం తెలుసుకున్న, మీకు ఆన్సర్ తెలుసు కానీ దీని వెనకాల ఉన్నటువంటి డేటా తెలియడం అనేది చాలా ఇంపార్టెంట్. సో చూస్తే కనుక విటమిన్ డి ఆప్షన్ 1, ఓకేనండి. సో ఆన్సర్ తెలిస్తే పోస్ట్ చేయండి. Vitamin D option 1, option 2 vitamin K, ఓకేనండి, విటమిన్ కే ఆన్సర్ పోస్ట్ చేయాలి. తర్వాత విటమిన్ ఏ, తర్వాత డి, ఆప్షన్ డి వచ్చేసరికి విటమిన్ బి కాంప్లెక్స్, బి కాంప్లెక్స్ సంబంధించినటువంటి సమూహం. ఓకేనా, ఇది క్వశ్చన్. మరి దీని యొక్క వివరణ ఒకసారి క్లారిటీగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సాధారణంగా రక్తం గడ్డ కట్టడానికి, ఓకేనండి, సాధారణంగా రక్తం గడ్డ కట్టడానికి, అసలు గడ్డ కట్టడానికి అనేది ఎప్పుడు గడ్డ కట్టాలా, మన శరీరంలో రక్తం ఎప్పుడు గడ్డ కట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. శరీరంలో రక్తం ఎప్పుడు కూడా గడ్డ కట్టకూడదు. శరీరంలో రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి ఉపయోగపడేవాడు ఎవడంటే హెపారిన్. వీడొక ప్రోటీన్ అన్నమాట. ఓకేనా? శరీరంలో రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి ఉపయోగపడేవాడు ఎవడంటే హెపారిన్. ఓకేనా? కానీ మనకి ఎప్పుడైనా ఇంజ్యూర్ అయితే లేదా గాయమైనది అయ్యేటప్పుడు రక్తం అనేది కారుతా ఉంటుంది అనమాట. అవునా? సో రక్తం అనేది కారడం జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే ఊజింగ్ ఆఫ్ బ్లడ్ అంటారు, లేదా బ్లీడింగ్ ఆఫ్ బ్లడ్ అంటారు. ఓకేనా? బ్లీడింగ్ ఆఫ్ బ్లడ్ లేదా ఊజింగ్ ఆఫ్ బ్లడ్ అని చెప్పి పిలుస్తారు. రక్తం కారడం. ఈ రక్తం కారేటప్పుడు ఏంటంటే అండి, ఖచ్చితంగా ఈ రక్తం అనేది ఎక్కడైతే గాయమైందో అక్కడ ఆగడం అనేది జరగాలి. అంటే the blood should stop. రక్తం ఆగడం అంటే అర్థం ఏంటంటే రక్తం అనేది గాయం అయ్యే దగ్గర గడ్డ కట్టడం అనేది జరగాలి. దాన్నే కాగ్యులేషన్ అని చెప్పేసి ఇంగ్లీష్లో పిలుస్తారు, లేదా దాన్నే క్లాటింగ్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తామండి? క్లాటింగ్ లేదా కాగ్యులేషన్ అని చెప్పి పిలుస్తాం. మరి ఇది గడ్డ కట్టాలి అంటే, రక్తం గడ్డ కట్టాలి అంటే ఏం జరగాల? రక్తం గడ్డ కట్టాలి అంటే కాస్కేడ్ అని పిలుస్తున్నటువంటి ఒక రియాక్షన్ జరగాలి. తెలుగులో కాస్కేడ్ జలపాత చర్యలు అని చెప్పి అంటారు. కాస్కేడ్ జలపాత చర్యలు అంటారు. సో ఇది మనకి రైల్వేలో కాస్కేడ్ జలపాతానికి సంబంధించిన ప్రశ్న ఎప్పుడు కూడా అడగలేదు, జస్ట్ మీరు తెలుసుకోండి. మరి గాయం తగిలేటప్పుడు రక్తం గడ్డ కట్టాలి అంటే ఏ విటమిన్ అవసరం సార్ అంటే విటమిన్ కే. విటమిన్ కే అనేది అవసరం. విటమిన్ కే యొక్క రసాయనిక నామం, కెమికల్ నేమ్ ఏంటంటే ఫిల్లోక్వినోన్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుందండి. విటమిన్ కే యొక్క రసాయన నామం ఫిల్లోక్వినోన్. జాగ్రత్తగా వినండి. విటమిన్ కే యొక్క రసాయనిక నామం ఫిల్లోక్వినోన్. విటమిన్ కే అనేది అధికంగా ఎందులో దొరుకుతుందంటే కరివేపాకులు దొరుకుతూ ఉంటుంది. దాన్నే కర్రీ లీఫ్ లేదా శాస్త్రీయ నామం వచ్చేసరికి మురయా కొయనగిరి అని చెప్పేసి పిలుస్తారు. జాగ్రత్తగా వినండి, మురయా కొయనగిరి అని చెప్తారు. మరి విటమిన్ కే అనేది రక్తం గడ్డకట్టడంలో ఎట్లా పనిచేస్తుంది? First of all vitamin K యొక్క రసాయన నామం మీకు చెప్పడం జరిగింది ఫిల్లోక్వినోన్. ఈ విటమిన్ కేకు ఉన్నటువంటి అదర్ నేమ్స్ ఏంటంటే యాంటీ బ్లీడింగ్ విటమిన్, ఓకేనా, లేదా యాంటీ హెమరేజిక్ విటమిన్ అని చెప్పి కూడా పిలుస్తారు. ఓకేనా, యాంటీ హెమరేజిక్ విటమిన్ లేదా దీన్నే మొనోడియన్ అని కూడా పిలుస్తారు. విటమిన్ కేని గుర్తుపెట్టుకోండి, మొనోడియన్ అని చెప్పేసి పిలుస్తారు విటమిన్ కేని. విటమిన్ కే రక్తం గడ్డకట్టడంలో ఎట్లాంటి పాత్ర పోషిస్తుందని తెలుసుకోవాలి. సాధారణంగా మానవుని యొక్క రక్తం అనేది మనం గమనిస్తే ఈ రక్తంలో బ్లడ్ సెల్స్ ఉంటాయండి, రక్త కణాలు అంటారు. మరి అదేవిధంగా ఈ రక్తంలో ప్లాస్మా కూడా ఉంటుంది, మీకు తెలుసు, ద్రవరూప పదార్థం. ఈ ప్లాస్మాలో మన శరీరానికి కావాల్సినటువంటి కొన్ని రకాల ఉపయోగకరమైనటువంటి ప్రోటీన్లు అనేవి ఉంటాయి సహజంగా. మరి కణాల గురించి మాట్లాడతాను. రక్తంలో ఉన్నటువంటి కణాల గురించి మాట్లాడేటప్పుడు రక్తంలో ఆర్బీసీ ఉంటుంది, రక్తంలో డబ్ల్యూబీసీ ఉంటుంది, రక్తంలో ప్లేట్లెట్స్ లేదా రక్త ఫలికికలు అనేవి ఉంటాయి. రక్త ఫలికికలు, వీటిలే బ్లడ్ ప్లేట్లెట్స్ అని చెప్పేసి పిలుస్తారండి. బ్లడ్ ప్లేట్లెట్స్ అంటారు. ఓకేనా? బ్లడ్ ప్లేట్లెట్స్ లేదా దీనికి ఇంకో పేరు థ్రాంబోసైట్స్ అని కూడా పిలుస్తారు, థ్రాంబోసైట్లు అంటారు. ఎప్పుడైనా గాయం తగిలేటప్పుడు ఈ బ్లడ్ ప్లేట్లెట్స్ అనేవి ఏమవుతాయంటే, ఈ బ్లడ్ ప్లేట్లెట్స్ అనేవి యాక్టివేట్ అవుతాయండి. బ్లడ్ ప్లేట్లెట్స్ అనేవి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. యాక్టివేట్ అయ్యి ఏం చేస్తాయంటే రక్తంలో నిద్రలో ఉన్నటువంటి, జాగ్రత్త వినండి, నిద్రలో ఉన్నటువంటి ఒక ఎంజైమ్ ఏంటంటే థ్రాంబోకైనేస్, థ్రాంబోకైనేస్ అని పిలుస్తున్నట్టు. ఏజ్ అని వస్తే గుర్తుపెట్టుకోండి, ఏజ్ అని వస్తే ఎంజైమ్. ఈ థ్రాంబోకైనేజ్ అనేది ఏదైతే ఉందో ఇది రక్తంలో ఉన్నటువంటి ప్రోథ్రాంబిన్ అనే ఒక ఫ్యాక్టర్, ఒక కారకాన్ని యాక్టివేట్ చేస్తుంది. ఎవరు? థ్రాంబోకైనేస్. ఎవరండి? థ్రాంబోకైనేస్. ఈ థ్రాంబోకైనేస్ ప్రోథ్రాంబిన్ని ఎలా మారుస్తుంది అంటే థ్రాంబిన్గా మారుస్తుంది. ఎట్లా మారుస్తుందమ్మా? థ్రాంబిన్గా మారుస్తుంది. మరి ఈ థ్రాంబిన్ ఏం చేస్తాడు? ఈ థ్రాంబిన్ ఏం చేస్తాడంటే వీడు కూడా డియాక్టివేట్ కండిషన్లో ఉన్నటువంటి ఫైబ్రినోజన్ అనేవాడిని ఫైబ్రిన్ లేదా ఫిబ్రిన్ అనే పిలుస్తున్నటువంటి ఒక ప్రోటీన్ లాగా మారుస్తాడు. ఇలా మార్చేటప్పుడు ఏమవుద్దంటే ఎక్కడైతే గాయం తగిలిందో, ఎక్కడైతే గాయం లేదా ఇంజ్యూర్ అయ్యిందో, ఇంజ్యూర్ అయ్యే దగ్గర ఒక నెర్వ్ నెట్ లేదా ఒక ప్లగ్, బ్లడ్ ప్లగ్ అని చెప్పి మనం అంటాం, లేదా క్లాటింగ్ ప్లగ్ అని కూడా అంటాం. అంటే గాయం అయ్యే చోట ఒక వలలాగా ఏర్పడుతుంది. ఇలాగా ఏర్పడేటప్పుడు ఏంటంటే ఈ గాయం దగ్గర నెట్లా ఏర్పడేటప్పుడు అందులో ఉన్నటువంటి రక్తంలో ఉన్న బ్లడ్ సెల్స్ అన్నీ లోపల ఉండిపోతాయి. బయటకు కేవలం గాయం దగ్గర నుంచి నీరులాగా లేత పసుపు రంగులో ఉన్నటువంటి ద్రవరూప పదార్థం, అంటే light yellow colour, pale straw coloured fluid will be comes out from the injury. So that is called as serum. So గాయం తగలగా బయటికి వచ్చేది ఏదంటే సీరం అంటారు.
ఓకేనా? సీరం. ఒక క్వశ్చన్ అడుగుతాను, సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఎక్కడ ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఇలా బ్లడ్ ప్లగ్ అనేది ఏర్పడడం ద్వారా గాయం అనేది అక్కడ రక్తం అనేది గడ్డ కడతా ఉంటుంది. మరి రక్తం గడ్డ కడతా ఉంటే ఎంతసేపట్లో గడ్డ కడుతుంది అంటే 3 నుంచి 6 నిమిషాల సమయంలో రక్తం అనేది గడ్డ కడతా ఉంటుంది. So the time required for blood clotting is 3 to 6 minutes. 3 నుంచి 6 నిమిషాల్లో రక్తం అనేది గడ్డ కట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. 3 నుంచి 6 నిమిషాల సేపు రక్తం గడ్డ కట్టడం జరుగుతుంది. మరి బాంబు పేలుళ్ళు లేదా దివాళీ రోజు సామాన్లు ఏమైనా జేబులో పేలిపోయి అనుకోండి, అప్పుడు ఎంత టైం పడుతుంది? 8 నిమిషాలు, 6 నుంచి 8 నిమిషాలు టైం అనేది పడుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేనేమంటానంటే ఈ రక్తం ఇంత ప్రాసెస్ జరగాలి అంటే పర్టికులర్గా మనకు విటమిన్ అనేది కావాలి. ఆ విటమిన్ ఏంటి సార్ అంటే that is vitamin K లేదా వైటమిన్ కే అని చెప్పేసి అంటారు. ఏదంటే వైటమిన్ కే. ఇప్పుడు ఏమంటారు, డెఫిషియన్సీ ఆఫ్ రక్తం గడ్డ కట్టకపోవడానికి గల కారణమైనటువంటి విటమిన్ ఏది, ఏ విటమిన్ లోపం వల్ల అంటే ఆన్సర్ ఏం చెప్తాం? Vitamin K. అర్థమైందా? మరి విటమిన్ కే అనేది it is an example of fat soluble. Vitamin K అనేది ఇది సాధారణంగా ఒక రకమైనటువంటి కొవ్వులో కరిగే విటమిన్ అంటారు. ఏమంటారండి? కొవ్వులో కరిగే విటమిన్ అంటారు. Fat soluble. Fat soluble vitamins అని ఎవరెవరిని పిలుస్తారు? ADEK వీళ్ళని పిలుస్తారు. గుర్తుపెట్టుకుని ADEK అనేవాడిని పిలుస్తారు. ఏ అంటే రెటినాలు, డి అంటే క్యాల్సిఫెరాల్, ఈ అంటే టోకోఫెరాల్, కే అంటే ఫిల్లోక్వినోన్. దీని గురించి మనం ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఆఖరిగా బ్లడ్ అనేది గడ్డ కడతాం. బ్లడ్ బ్యాంకుల్లో రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి మనం ఏం చేస్తాం? EDTA అనే ఒక రసాయనం కలుపుతాం. Ethylene diamino tetra acetic acid అనే రసాయనం కలుపుతాం. లేదా బ్లడ్ బ్యాంకులో రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి సోడియం ఆక్సలేట్, సోడియం సిట్రేట్ ఇవి కలుపుతారు రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి. బ్లడ్ బ్యాంకుల్లో రక్తము 42 రోజుల పాటు నిల్వ చేస్తారు. రక్తం గడ్డ కట్టడానికి, ఓకేనా, గుర్తుపెట్టుకో, రక్తం మన శరీరంలో గాయమయ్యేటప్పుడు గడ్డ కట్టడానికి ఉపయోగపడే ఎలిమెంట్ ఏంటంటే కాల్షియం, చాలా ఇంపార్టెంట్. మరి రక్తం కలిగినటువంటి హృదయం లేదా గుండె లేదా హార్ట్ పనిచేయడానికి ఉపయోగపడే ఎలిమెంట్ ఏంటి? పొటాషియం. దాన్నే కే అని చెప్తాం, K+.
ఉందండి చూడండి.
రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడేది కాల్షియం, గుర్తుపెట్టుకోండి. రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడేది కాల్షియం. హృదయం పనిచేయడానికి కావాల్సింది పొటాషియం. హృదయం పనిచేయడానికి కావాల్సింది పొటాషియం. పొటాషియం అధికంగా ఎందులో ఉంటుంది? Banana and papaya. Banana, Musa bananae, Carica papaya, ఓకేనా, కారికా పపయ. సో పొటాషియం అధికంగా ఎందులో ఉంటుందంటే బనానా. తర్వాత ఎందులో ఉంటుంది? పపయ. పపయ అంటే బొప్పాయి. కారికా పపయ అంటారు. బనానా అంటే మ్యూసా బనానే అని పిలుస్తారు.
ఓకేనా? పపాయ. మరి విటమిన్ ఏ అధికంగా ఉండే ఫ్రూట్ పపాయ. విటమిన్ ఏ అధికంగా ఉండే ఫ్రూట్ పపాయ, గుర్తుపెట్టుకోండి అమ్మా. సో ఒక విటమిన్ గురించి అధ్యయనం చేసినప్పుడు చూసారా, మనం ఇంత డేటా అనేది అధ్యయనం చేయడం అనేది జరుగుతూ ఉంది. అంటే ఒక బిట్ని మనం ఇంత డెప్త్గా మనం చదువుకుని వెళ్తే, ఒక బిట్ని ఇంత నీట్గా మనం చదువుకుని వెళ్తే 100కి 100% మనం సక్సెస్ అవ్వడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అర్థమైందండి? సో ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే మన రైల్వే ఎగ్జామ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి క్లాసెస్ మీకు కావాలి అంటే ఇవన్నీ కూడా NCERT with ప్రూఫ్తో చెప్పడం జరుగుతుంది కదండి. సో మీకు complete NCERT general science classes కావాలి అంటే అది మీరు 500 రూపాయలని పెట్టి పర్చేజ్ చేసుకుంటే కోర్స్ అనేది దొరుకుతూ ఉంటుంది. మరి దీనికోసం మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి PR academy అని చెప్పేసి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. కోర్సుకు సంబంధించిన లింక్ అనేది కామెంట్ బాక్స్లో అందించడం జరుగుతుంది. అండ్ RRB జేఈకి సంబంధించిన వీడియో కోసం కూడా కామెంట్ బాక్స్లో వీడియో దొరుకుతుంది. అలా కాకుండా బయాలజీ ఓన్లీ మీకు కావాలంటే కేవలం 100 రూపీస్ చెల్లించి మీరు 6 నెలల వ్యాలిడిటీతో బయాలజీ కూడా RRBకి సంబంధించి కోర్స్ అనేది తీసుకోవచ్చు. లేదా రైల్వేలో ఏ ఇతర కోర్సు కావాలన్నా ఇటీవల వచ్చినటువంటి RRB JEE course, లేకపోతే ALP, NTPC, RPF, railway group D technicians and grade 1, grade 3 కావాలన్నా 1000 రూపాయలు పెట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రైట్? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Right? Thanks for watching this video. Thank you very much.